అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భీముడంటే ఈశ్వరుడు, మహాభయంకరుడు అని, అందుకే భీమేశ్వరుడు అని అంటూ ఉంటారు. అతడు యుద్ధంలో సాక్షాత్ మహేశ్వరుడు లాంటి వాడే భీముడంటే ఏమిటనుకుంటున్నావు అని ఒక్కొక్కళ్ళలో ఉన్న అంచనా, ఆవిడ అంచనా ఏమిటో చెప్పింది. నిజానికి పాండవులను గురించి ఇంత చక్కటి అంచనా ఇంకొకళ్ళు వేసేటటువంటి అవకాశం లేదు. నిరంతరము వాళ్ళని అనుసరించి ఉండేటువంటి ద్రౌపది వాళ్ళని ఒక్కొక్కళ్ళని ఖచ్చితంగా తూచి చెప్పినట్లుగా వాళ్ళల్లో ఉండే తూకం వేసి చెబుతోంది లక్షణాలను. ఈతని పౌరుషం వరయ ఎందు అమానుష కృత్యము, అది భీమునికి మిగతా వాళ్ళకి ఉన్నటువంటి మామూలు మనుషులు ప్రదర్శించినట్లుగా ఇతడు పౌరుషం ప్రదర్శించడు. ఎక్కడ ఎవరిని చంపినా ఏమి చేసినా అమానుషముగానే ఉంటుంది, అతిమానుషముగానే ఉంటుంది, మానవుడు ఎవడు చేయలేడు అన్నట్లుగానే ఉంటుంది. ఈతని పౌరుషం వరయ ఎందు అమానుష కృత్యము అప్రతీఘాతము అనేకమద్భుతము గర్వితులౌ ధరణీశ్వరుల్ నిజంబు ఇతని నాజిలోచనయనెవ్వరు నోడుదురు ఇమ్మహాభుజుండు ఆతతరోషుడైన ప్రళయానలుడట్టిడా.
ఆరడేమిటన్. భీముడు కోపం ఎటువంటిదంటే ఒకడి మీద కోపం రాకుండా ఉండాలి, పగ పట్టకుండా ఉండాలి. కానీ మిగిలిన వాళ్ళ పగ కోపము ఏమిటంటే ఒకడిని కొట్టాలనుకుంటే కొట్టడంతో, తిట్టాలనుకుంటే తిట్టడంతో, చంపాలనుకుంటే చంపడంతో పోతుంది. కానీ ప్రళయానిలం ఏమిటంటే ఇక అది ఆరిపోవడం అంటూ ఉండదు, అలా భగ్గుం అంటూనే ఉంటుంది. అలాగే ఆరడు, అవ తను చంపదలుచుకున్న వాడిని చంపినా గాని ఇతనిలో ఆ క్రోధం పోదట. దగ్గరికి వెళ్ళాలంటే అడిగి చచ్చిపోవలసింది ఇంకొకళ్ళు ఎవళ్ళైనాను. ఇంకొకటి మీద కోపం వచ్చిందన్నా గానీ ఇతని దగ్గరికి వెళ్ళి పలకరించాలంటే భయంగా ఉంటుంది. తను చంపదలుచుకున్న శత్రువుని సంహరించిన తర్వాత కూడా ఇతడు శాంతించడం అంటూ ఉండదుట. ఈ లక్షణం మళ్ళీ నరసింహస్వామిలో మనం చూస్తాం అవతారములన్నింటిలోనూ కూడా. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ఉగ్ర నరసింహుడు అంటారు అందుకోసమని. ఆయన్ను శాంతింపచేయడం ఎవరి వల్ల కాలేదుట. బ్రహ్మాదులు స్తోత్రం చేశారు, ఆఖరికి లక్ష్మీదేవి కూడా స్తోత్రం చేసింది, అయినా ఏమీ లాభం లేకపోయింది. అప్పుడు అందరూ కలిసి నైనా నువ్వు వెళ్ళి కాస్త ప్రయత్నం చేయని ప్రహ్లాదుడిని ముందరకు తోశారట. అప్పుడు ఆ ప్రహ్లాదుడు వెళ్ళి స్తోత్రం చేయడం ప్రారంభిస్తే అప్పుడు కాస్త కాస్త క్రమక్రమంగా శాంతించట. ఇది చాలా ఎంత మనోధర్మానికి నచ్చికైనటువంటి విషయమో చూడండి. ఇంట్లో పెద్దవానికి కోపం వస్తుంది యజమానుడికి, ఎందుకో ఎవరి దగ్గరికి పెడదామంటే వాళ్ళని నమిలేస్తాడో మింగేస్తాడో అన్నట్లుగా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు, చిన్నపిల్లల్ని కొడుకో కూతురో లేకపోతే ఇంకా కాస్త పెద్దవాడైతే మనవన్నో మనవరాలనో మెదలకుండా అలా పంపిస్తారు. వాళ్ళ మీద కోపం లేడు, వాళ్ళని చూస్తే ఈ కోపం వాళ్ళకి ఎక్కడ కొడతామో తిడతామో అని ఒక్కసారి ఇదంతా తగ్గిపోతుంది. మామూలు మాట అలా ఐదు పది నిమిషములు పోయిన తర్వాత ఇక నార్మల్కి వస్తుంది అని చెప్పని మిగతా వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి అందరికీ కొంచెం అది సూచన అవుతూ ఉంటుంది. సరిగ్గా నరసింహమూర్తి విషయంలో అంతే చేశారు. ఇంకా నరసింహుని కోపమైనా చల్లారుతుంది కానీ భీముడి కోపం చల్లారదు అక్కడ ఉన్నది. అంటే నువ్వు ధర్మరాజు గారి కాళ్ళు పట్టుకుంటేనే, అదైనా వీడికి అందకుండగా ఆయన వచ్చి రాగానే కాళ్ళ మీద పడితేనే నీ ప్రాణాలు దక్కుతాయి. భీముడు దొరికావో ఇక నీ వల్ల నీ పని అయిపోయింది అన్నమాట. ధర్మజు కూర్మితమ్ముడును తత్ప్రియ శిష్యుడునైన వాడు. భీముడు ఇంకా ఒక్కొక్కప్పుడు క్రియలో విదిలించకపోయినా మాటలోనైనా ధర్మరాజు గారిని తోసిపారేస్తాడు. కానీ అర్జునునికి అది లేదు, నిద్రలోనైనా సరే. ప్రియ శిష్యుడు తమ్ముళ్ళు అందరిలోకి ధర్మరాజు గారికి అత్యంత ప్రియ శిష్యుల్లా ఉంటాట అర్జునుడు. సత్కర్ముడు ధర్మజు కూర్మి తమ్ముడును తత్ప్రియ శిష్యుడునైన వాడు సత్కర్ముడు వాడే చూడుము ప్రగాఢ వితీర్ణ జితేంద్రియుండు. ఇంతకంటే గొప్ప సర్టిఫికేట్ ఏం కావాలి?
తన భార్య తనను గురించి వీడు పనికి మాలినవాడు అందంటే దానికి ఇంకొకరి సాక్ష్యం అక్కర్లేదు. ఆవిడ ఎలా అంటావంటే ఇక అతన్ని గురించి మనం అనాల్సిందే ఉంది అని అంటారు. అలాగే ఆవిడ ఉత్తముడని అన్నది అంటే కూడా ఇంకొకళ్ళ సర్టిఫికేట్ అక్కర్లేదు. ఎందువల్లంటే సామాన్యముగా ఎవరి మీద కోపడడం చేత కాని వాడు కూడా ఒక్కొక్కప్పుడు భార్య మీద, కనీసం భార్య మీదైనా కోపడకపోతే మనం మనుషులు ఎలా అవుతాము అని పడుతూ ఉంటాడు. అందువల్ల ఇలాంటి విషయములలో ముఖ్యముగా ఇంద్రియ నిగ్రహం విషయంలో భార్యే సర్టిఫికెట్ ఇచ్చిందంటే ఇంకది ఇంకొకరు చెప్పక్కర్లేదు. అంటే ఈ వాటికి ఊర్వశి విషయం కూడా వీళ్ళకి తెలిసి ఉండాలి. సహజముగా మనిషిలో ఉండే స్వభావాన్ని బట్టి ఆవిడ చెబుతూ ఉండి ఉండాలి. ధర్మజు కూర్మితమ్ముడును తత్ప్రియ శిష్యుడునైన వాడు సత్కర్ముడు వాడే చూడుము ప్రగాఢ వితీర్ణ జితేంద్రియుండు దుష్కర్ముల కన్న శైవడు. మళ్ళీ అదొకటి. నికామ భయంకర విక్రమ క్రియా నిర్మధితారి ఫల్గునుడు నిర్మల తేజుడు అజేయుడాదిలో. అతన్ని జయిద్దామనే ఆశ మాత్రం పెట్టుకోకు. యుద్ధంలోకి దిగిన తర్వాత ఇక అతన్ని జయించడం అనేది జరిగే పని కాదు. అవశగతి కామరోషాది వికారములొందినను మదిని ధర్మపథ ప్రవిహతి కానీడు అతడు ఆ దివిజేంద్ర తనూజుడు అద్వితీయుడు పేర్మిన్. ఇక ధర్మము విషయములో కామక్రోధాతీతుడుగా వ్యవహరిస్తాడు తప్పుడిచి రాగద్వేషములకు లోబడి వ్యవహరించేవాడు కాడు, అద్వితీయుడు అతని. ఇంకా నకులుడున్నాడు. అయనయ సంగ్రహుండు వినయ వ్యవసాయి భయార్తలోక సంశ్రయుడు కృతాస్త్రుడు ఆహవ విశారద శౌర్యుడు శిష్టబాంధవ ప్రియుడు అసమాన సుందర గభీర శుభాకృతి అల్ల పుణ్యుడు ఆరయ నకులుండు పాండు సుతరత్నము వాసురకీర్తి ఇమ్మహిన్. ద్రౌపదికి అర్జునుని యందు పక్షపాతము, నకులునికి ఆ తన సౌందర్యమునందు గర్వము. వీళ్ళలో ఉన్న లక్షణములు మళ్ళీ ప్రత్యేకించి. నకులుడు ఎందుకు పడిపోయాడంటే తన సౌందర్యం మీద వాడికి నేనే అందగాడిని అని గర్వం అంచేత పడిపోయాడు అని చెబుతాడు ధర్మరాజు గారు. ఆ విషయం లోకమంతా కూడా కీర్తిస్తుంది, ఆమె కూడా చెబుతోంది అంత అందగాడు ఇంకొకడు లేడు అని. అసమాన సుందర గభీర శుభాకృతి. ఇహ సహదేవుడున్నాడు. వీరుడు, చిత్రయోధి, దృఢవేధి, కృతాస్త్రుడు, భూరి బుద్ధి విస్ఫారుడు, వాగ్విశారదుడు, పార్థుల కురిమితమ్ముడు, ఉజ్వలాకారుడు, ధర్మదక్షుడు, అవికారుడు, ప్రౌఢపతంగతేజుడు, అధీరుడు పాండవుండు సహదేవుడు దేవనిభుండు పెంపునన్. ఇందులో ఒక్కొక్క విశేషణము ఐదేసి నిమిషములు పడుతుంది, అంచేత వివరించను వీటిని గురించి, మీ మీ ఊహకు విడిచిపెట్టేస్తున్నా. కొడుకులందెల్ల కడుపూర్చు గొంతి ఇతనికి ఇమ్మహాత్ముడు మహి చెలించెనేని అగ్ని చల్లనయ్యనేని ఆత్మ తాను ధర్మనిష్ఠుడై సత్యంబు తప్పడిపుడు అని తన భర్తలను ఐదుగురిని గురించి పరిచయం చేసి మళ్ళీ ఓసారి హెచ్చరించింది. నీకు బతకాలని ఉంటే మాత్రం ధర్మరాజు గారు కాళ్ళు పట్టుకో, లేకపోతే నీ పని అయిపోతుంది అని. ఇలాగ చెబుతూ ఉంటే ఇతడు అందుకొచ్చినటువంటి వాడా, ప్రాణాలు దక్కించుకుందామనే వివేకం ఉన్నటువంటి వాడా, అది లేదు. పునర్జన్మ ప్రాప్స్యసే జీవ ఏవా, వీళ్ళకి దొరికిన తర్వాత కూడా నువ్వు ప్రాణాలతోటి బయటపడ్డావు అంటే మళ్ళీ జన్మించావని దానికి అర్థం అంది ఆవిడ. అంటే ఇక నువ్వు బతకడం మాత్రం, దొరికిన తర్వాత బ్రతికి ఉండడం మాత్రం జరిగే పని కాదు అని స్పష్టంగా చెప్పేసేసింది. వీళ్ళు వచ్చి పడ్డారండి, నుంచోండి, పట్టండి పట్టండి, ఇతిస్మ సైంధవో రాజా. ఇలా వీళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన గారు హెచ్చరించడం ప్రారంభించట ఒక్కొక్కడు, నేను నువ్వు నిలబడండి, పట్టుకోండి, కొట్టండి అని పాండవుల మీదకి తన వీరులందరినీ కూడా ఉసిగొల్పడం ప్రారంభించాడు. వాళ్ళు శరవర్షమే రావడం ఏమిటి, అందరూ కూడా బాణవర్షం కురిపిస్తున్నారు పాండవులు. ఇటు స్థితిలో ప్రగృహ్య అభ్యద్రవద్ భీమ సైంధవం కాలచోదితం. ఇక సరాసరి ఇతని మీదే పడ్డం ప్రారంభించట. సైన్యం సైన్యం అంతా కూడా కొంతమంది నిలబడి యుద్ధం చేద్దామని అనుకుంటూ ఉంటే కొందరు పారిపోవడం ప్రారంభించారు. అప్పుడే వీళ్ళు వచ్చి శరవర్షం కురిపించడం ప్రారంభించడం ఏమిటి. ఇక భీముని విజృంభణం చెప్పడానికి వీల్లేదు. సైంధవుణ్ణే లక్ష్యం పెట్టుకుని అడ్డం వచ్చిన వాళ్ళని అందరినీ కూడా చావగొడుతున్నట్ట. గజంతు స గజారోహం పదాతింశ్చ చతుర్దశ జఘాన గదయా భీమ. గద పుచ్చుకుని ఒక్కటి వెడితే ఈ గజం వెళ్ళి ఈ ఏనుగు వెళ్ళి ఆ ఏనుక్కి, ఆ ఏనుగు వెళ్ళి ఆ ఏనుక్కి అలా తగిలితే ఒక్క దెబ్బకి పద్నాలుగు ఏనుగులు పడిపోయేట ఒక్కసారి. అలా పడగొట్టాడు భీముడు అన్నాడు. దాని వాట్ల మీద ఉన్నటువంటి మనుషులతో సహా చచ్చేటట్లుగా కొట్టాట ఆయన. అలాగే అర్జునుడు మొదటి బాణ ప్రయోగంలోనే, బాణముల ప్రయోగంలోనే పంచశతాన్ అన్నాడు ఏకంగాను.
ఐదు వందల మందిని సంహరించేట. ఒక్క యుద్ధంలో దిగి దిగడం ఏమిటి, మొదటి దెబ్బకే ఐదు వందల మంది పడ్డాడు. అలాగే ధర్మరాజు గారు కూడా నిమేష మాత్రేణ కన్ను మూసిలా తెరిచే లోపల వంద మందిని సంహరించాడు. ఇంకా నకులుడు రథం మీద నుంచి దిగి, అతను ఖడ్గయుద్ధము బాగా చేసేవాడు గనక ఆయన కూడా రథం మీద నుంచి దిగి భీముడు దిగినట్లుగానే ఖడ్గంతో శిరాంసి పాదరక్షాణం బీజవత్ ప్రవపన్ముహు అలాగే పడగొట్టాట. కాయలు రాల్చినట్లుగా శిరస్సులను నరకడం ప్రారంభించేట ఆయన. సహదేవుడు బాణప్రయోగము చేసే శత్రువులను అలాగే పడగొడుతున్నాడు. త్రిగర్త మహారాజు గారు వచ్చి ఎదిరించాడు. అతని గుండెలు బదలయ్యేటట్టుగా ధర్మరాజు గారు కొట్టాడు. తర్వాత క్షేమంకరుడు, ఆ మహాముఖుడు అనేటటువంటి ఇద్దరు వచ్చారు, వాళ్ళు పడ్డారు. త్రిగర్తరాజు సురథుడు వచ్చాడు, అతడు పడ్డాడు. నకులుడు మహాయుద్ధం చేస్తున్నాడు, అతని చేతిలో పడ్డాడు. తరువాత ఇంక భీముడు కోటికాశ్యుని సారథిని ముందర సంహరించాడు. వాడి సారథి పోయాడని తెలియదుట. భీముణ్ణి చూస్తూ ఉంటే ద్రౌపదితోటి మాట్లాడడంలా ఉంటుందా మరి? భీముడు వచ్చి కొడు సారథి పడిపోయాడన్న సంగతి కూడా ఇంకా వాడికి తెలియలేదు. భీముడు వాడి సారథిని పడగొడితేను జఘాన తలయుక్తేన ప్రాసేనాభ్యేత్య పాండవ. ప్రాసం అంటే ఒక రకమైనటువంటి ఆయుధము, దాన్ని ప్రయోగిస్తే అయిపోయింది వాడి పని, వాడు పడిపోయాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.